ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాలాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏకే భూత పరాక్రమ బ్రహ్మకర్మ సమారభే. ఉత్తిష్టంతు భూత పిశాచ బ్రహ్మకర్మే సమారభే. కాత్యాయనాయ ధీమహి కన్యాకుమారి విద్మహే ప్రణో చిత్ర ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతి సాక్షి గణపతి సంపూర్ణ కృపాకటాక్ష పావనం శుభం.
హర్ష హర్ష.
వర్ధిల్లాలి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం!
గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
వెంకటశేషయ్య ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దానితో పాటు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని, వెంకటాచలం మండల కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో నాతో పాటు పెద్దలందరూ, మండల కన్వీనర్లు, మండల ఉపాధ్యక్షులు, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, సర్పంచ్ గారు, మండల అధ్యక్షులు, జడ్పీటీసీ సభ్యులు అందరూ కూడా కలిసి పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఏదైతే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకి ఈరోజు శ్రీకారం చుట్టాం. అయినా సరే ఈ ప్రభుత్వం చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా తన పని తాను చేసుకుంటూ ఈరోజు వాటికి సంబంధించి ప్రైవేటీకరణ వైపే మొగ్గు చూపుతున్నటువంటి నేపథ్యంలో మరింత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మెడలు వంచి ఏదైనా సరే తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రద్దు అయ్యేంత వరకు పోరాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించి అందులో భాగంగా కోటి సంతకాలు సేకరించి ప్రతి నియోజకవర్గం దగ్గర నుంచి 60,000 మందితో సంతకాలు సేకరించి ఆ నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్రానికి తీసుకెళ్లి జిల్లా నుంచి కేంద్ర కార్యాలయానికి తరలించి గవర్నర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ఇవన్నీ కూడా ఈ కోటి సంతకాలు సేకరించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి సేకరించినటువంటి అన్ని వినతి పత్రాలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కలిసి గవర్నర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించి రాజ్యాంగ అధిపతి అనేటువంటి గవర్నర్ గారు జోక్యం చేసుకుని మీరైనా సరే పరిస్థితుల్లో చక్కదిద్దాలి, చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఉపసంహరించుకునేటువంటి విధంగా ఒత్తిడి తీసుకున్నానని చెప్పి కోరడానికి ఈరోజు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈరోజు చూస్తే ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దోపిడీ తప్ప, సో ఈరోజు ఉన్నటువంటి ఈ కూటమి పాలనలో సర్వేపల్లిలో సర్వం దోపిడీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నిన్ననే చూసాం, అర్ధరాత్రి ఏదైతే అక్కడ థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఉన్నాయో థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి ఏదైతే బూడిద తరలిస్తారో ఒక్కొక్క దానికి 300 రూపాయలు కట్టాల్సిందేనని చెప్పని అక్కడ ఉన్నటువంటి వాహనాలకు సంబంధించినటువంటి డ్రైవర్లను బెదిరించి కర్రలు, రాడ్లు, మారణాయుధాలతో వాళ్ళ మీద దాడి చేయడానికి పాల్పడితే అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు ఎవరూ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. చివరికి పాపం వాళ్ళు పోలీసులకు మొరపెట్టుకున్న స్పందించినటువంటి పరిస్థితుల్లో జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తే ఎస్పీ గారు స్పందించి వెంటనే నెల్లూరు జిల్లా కేంద్రం నుంచి బలగాలను పంపించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పరారయ్యారు. కాబట్టి ఇక్కడ నిరుద్యోగం ఉంది, యువత ఉద్యోగాలు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏమో పారిశ్రామిక విధానాన్ని తీసుకొస్తాం, పరిశ్రమలు తీసుకొస్తాం అన్నారు. ఒక పక్క సాక్షాత్తు సోమిరెడ్డి తనకు కాంట్రాక్ట్లు ఇవ్వలేదని, బూడిదకి సంబంధించినటువంటి పెత్తనం తమకు అందించలేదని, మొత్తం మీద ఏం చేశాడు అని అంటే దానికి సంబంధించినటువంటి తన మనుషుల్ని ఉసుగొల్పి థర్మల్ విద్యుత్ కేంద్రం ఏపీ జెన్కో ప్రభుత్వ సంస్థ మీదనే దాడికి పాల్పడ్డారు. ఈరోజు వాటికి సంబంధించినటువంటి బూడిద తరలింపు విషయంలో వచ్చేటువంటి వాటికి 300 రూపాయలు లెక్క నాకు రౌడీ మామూలు కట్టకపోతే నేను మిమ్మల్ని తీసుకువెళ్ళ నేను అని చెప్పి ఈరోజు తాపత్రయపడుతున్నారు. నాకు ఈ దీనిలో జరిగినటువంటిది ఏమిటంటే ఎంత దౌర్భాగ్యం అంటే పాపం ప్రజల్లో ఇబ్బంది ఉంటే మోంతా తుఫాన్లో ఏదో సామెత ఉంది, చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్తుంటాడు, సంక్షోభంలో అవకాశాలను ఎదుర్కోవాలని చెప్పి ప్రజలందరూ ఇబ్బందుల్లో ఉంటే పాపం సోమిరెడ్డి తన అవకాశాలను ఎదుర్కొంటూ పోయాడు. ఎక్కడ దాకా ఎదుర్కొంటూ పోయాడు అంటే కండలేరు దగ్గరికి పోయాడు, సర్వేపల్లి రిజర్వాయర్ దగ్గరికి పోయాడు. అక్కడ మీరు చూసారో లేదో 3-4 రోజులు అది హంగామా కాదు. కారణం ఏంటంటే రూపాయికి 100 రూపాయలు బిల్లు వేసుకోవాలంటే అక్కడికి వెళ్ళి ఏదో హంగామా చేసి, ఎందుకంటే ఎవరు చూడరు, బిల్లు ఉండదు, ఏం ఆడిటింగ్ ఉండదు, దానికి ఏం శాంక్షన్ ఉండదు, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ అని చెప్పి వరదలు వచ్చాయి కాబట్టి వరద ప్రవాహంలో నా ధన ప్రవాహం ఉంటే చాలు అన్నట్టుగా దాని పాపం హడావిడిగా మిషన్లు తీసుకెళ్లడం, వాటిని కలిపెట్టడం, వాటిని తిప్పడం. రేపు చూడండి ఎంత పని చేశారో అక్కడికి వెళ్ళి అడగండి, ఎంత బిల్లులు పెట్టారు అనేటువంటిది కూడా రేపు అర్థమవుతుంది. అదేవిధంగా పాపం సర్వేపల్లి రిజర్వాయర్ మీదకి పోయాడు, ఊరు లేకుండా జనం. సర్వేపల్లి రిజర్వాయర్ మీద ఎందుకంటే 50 కోట్లు 60 కోట్లు బిల్లు పెట్టుండా దానికి సంబంధించి పని ప్రారంభమైతే నేను మొదలు పెడతానంటే రేపు పైన వెళ్ళి అయ్యా ఇవన్నీ ఇబ్బందులు పాలయ్యి ఊర్లన్నీ కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే నేను వెళ్ళి నా మోకాలు అడ్డం పెట్టి బలమైనటువంటి నా కాలుతో దాన్ని అంతా మోకాలు అడ్డం పెట్టి నేను అందరినీ ప్రజల్ని కాపాడాను, రక్షించాను. కాబట్టి ఈ మిషన్లు గిషన్లు వ్యవహారం 100 మిషన్లు పెట్టాను, ఇన్ని గంటలు పనిచేసే కాబట్టి మన వాళ్ళందరూ రాత్రి మొగుళ్ళు చేశారు కాబట్టి బిల్లు ఈ స్థాయిలో మీరు చేయండి అని చెప్పి చెప్పడానికి తప్ప.